హాయ్ అండి. ఆలు కర్రీ లేదా కుర్మా ఎంత సింపుల్గా చేసినా సరే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఏదైనా అకేషన్కి కొంచెం స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ప్రిపరేషన్ ఈజీ, తక్కువ టైంలో చేసేయచ్చు అనమాట. సో ఈ ఆలు కుర్మా ప్రిపరేషన్ కోసం ముందుగా ఆలుగడ్డల్ని సగానికి కట్ చేసుకొని వాష్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఆలు ముక్కల పైన లేయర్ తీసుకొని మరి చిన్న ముక్కలుగా కాకుండా అలానే మరి పెద్దగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ముక్కలు ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ముక్కలు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని ఒక 4 నుండి 5 చెంచాల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నానండి, తక్కువ అనమాట. మరి ఎక్కువగా వేసుకున్నామంటే ఫ్లేవర్ ఎక్కువైపోతుంది, సో చూసుకుని వేసుకోవాలి. అలాగే కొన్ని పోపు దినుసులు కూడా వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ కుర్మా టేస్ట్ అంతా కూడా ఉల్లిపాయ ముక్కలోనే ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుని రెడీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం కారం తినేదాన్ని బట్టి చూసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసాను. వీటన్నిటిని కూడా మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు చెంచా పసుపు, ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక చెంచా వేసాను. వీటన్నిటిని కూడా మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేసాను కాబట్టి చూసుకుని కారం వేసుకుంటున్నాను. ఇలా అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఆలు ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆలు ముక్కలు వేసిన తర్వాత బాగా ఓవర్గా కలిపేసామంటే ముక్కలన్నీ కూడా స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో చూసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం మసాలా పొడి వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి ఈ టైంలోనే. ఇలా సాల్ట్ మసాలా పొడి వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మంటని వదిలేసేయాలండి. చక్కగా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా ఆలు ముక్కలకు పట్టి కుర్మా టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా ఆలు కుర్మా రెడీ అయిపోతుందండి. దీంట్లోకి చారైనా, పప్పు అయినా, సాంబార్ అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.